ప్రజాశాంతి పార్టీని కేఏ పాల్ రైల్వే న్యూ కాలనీ పార్టీ కార్యాలయంలో పత్రికా సమావేశంలో మాట్లాడుతూ నరేంద్ర మోడీని వ్యతిరేకించే సత్తా కేవలం కేఏ పాలికే ఉందని మోడీ పాలన కావాలా శాంతి పాలన కావాలా ప్రజలు ఆలోచించండి అని అన్నారు ప్రజాశాంతి పార్టీని గెలిపిస్తే ఉచిత విద్య ఆరోగ్యాన్ని ఇచ్చే సత్తా కేఏ సత్తాల్కి ఉందని తెలిపారు ప్రజాశాంతి పార్టీలో ముప్పై రెండు మంది ఎమ్మెల్యే గెలిపిస్తే నేనే సీఎం అవుతానని అన్నారు నాకు గిఫ్ట్గా పంపించారు ఇది చూసి ఇంకొక ఆయన ఈరోజు ఉదయం ఇంకొక పాట పంపించారు ఇక్కడ ఉన్న మిత్రులు రెండు పాటలను రిలీజ్ చేసి రిలీజ్ చేయమని ఎంత అభిమానం ఎంత ప్రేమ మీరు నాకు చూపిస్తున్నారు కాబట్టే నేను మీ కొరకు ప్రధానమంత్రి మోదీతో ఆయన బానిసలైన చంద్రబాబు జగన్ పవన్ కేసీఆర్ నాయకులతో ఫైట్ చేస్తున్నారు ఐఏఎస్ ఐపిఎస్ లో పరకాల ప్రభాకర్లు లేవంటున్నారు ఈ ఎలక్షన్ తర్వాత మళ్ళీ ఎలక్షన్ లో ఉండకపోవచ్చు మణిపూర్ లాంటి ఘటనలు వీధి వీధికి ఇంటింటికి అంటే ఇరవై నాలుగు లక్షల మంది ప్రాణాలు పోయాయి ఎంతమంది బతుకున్నారో తెలియదు మణిపూర్ లో ఎంత అన్యాయం చేస్తున్నా నేను తప్ప ఇక్కడ విశాఖపట్నంలో కానీ ఆంధ్రప్రదేశ్ లో కానీ తెలంగాణలో కానీ మోదీని వ్యతిరేకించే సత్త ఇంకెవరికైనా ఉన్నా లేదు తెలిసిపోయింది పూర్తిగా చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారు అయ్యా మమ్మల్ని ఎన్డీఏలో చేర్చుకోమని పాదాలు పట్టుకొని పూజిస్తున్నారు వారు మీకు మోదీ పాలన కావాలంటే బిజెపి పాలన కావాలంటే బాబు జగన్ పవన్ మీకు దైవ పాలన శాంతి పాలన అభివృద్ధి పాలన మీ పాలన కావాలి అంటే ప్రతి ఒక్కరికి ఉచిత విద్య ఇచ్చే సత్తా ఉంది ప్రతి ఒక్కరికి ఉచిత వైద్యం మంచి హాస్పిటల్ కట్టి విశాఖపట్నాన్ని వాషింగ్టన్ డిసి చేసే సత్తా ఉంది స్టీల్ ప్లాంట్ పదిహేను వేల ఖాళీ ఎకరాల్లో వెయ్యి కంపెనీలు తీసుకొచ్చి పది లక్షల ఉద్యోగాలు ఇచ్చే సత్తా ఉంది దేశ్ని అమెరికా చేసే సత్తా ఉంది మోదీని మోదీ బానిసల్ని చిత్తు చిత్తుగా ఓడించే సత్తా ఉంది నాకున్న అభిమానులు ఈ సిటీలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ ఈ ప్రపంచంలో కానీ ఇంకెవరికి లేదని మీకు తెలుసు అందులో మీరు కూడా పార్ట్నర్సే ఎందుకు మీ కన్నీరు తుడవాలంటే రైతులు కన్నీరు తొడవాలంటే రుణమాఫీ చేయాలి అంటే ప్రతి నిరుద్యోగికి ఉద్యోగం ఇవ్వాలంటే ఆంధ్రప్రదేశ్ లో ముప్పై ఎమ్మెల్యేలు గెలిపించుకోండి నన్ను ముఖ్యమంత్రి చేసుకోండి మూడు నెలల్లో ఆ ముప్పై నియోజకవర్గాల పైన హెలికాప్టర్ సింబల్ తీసేశారు కానీ హెలికాప్టర్ ని తీయలేరు కొండ ఇచ్చారు ప్రతి ఇంటిలో కొండని నింపుతా కుటుంబ ఆరోగ్యాలతో నింపుతా ఆశీర్వాదాలతో నింపుతా పద్నాలుగు అకౌంట్లు సీజ్ చేయించారు చేయించారు అడుగు అడుగుని రోజు నరకం చూపిస్తున్నారు గుర్తులే మార్చేశారు చంపాలని ప్రయత్నిస్తున్నారు అన్ని మీకు తెలుసు రిపోర్టర్స్ తెలుసు వానర్స్ తెలుసు ఓట్లు అయితే ఈ అభిమానం అభిమానంగా ఉంచకండి ఒక్కొక్కరు పది మందితో వంద మందితో చెప్పి మే పదమూడుని నన్ను విశాఖపట్నం ఎంపీగా గెలిపించుకోండి మే పదమూడుని నన్ను గాజువాక ఎమ్మెల్యేగా గెలిపించుకోండి మీ కన్నీరు మీరు తుడుచుకోండి స్టీల్ ప్లాంట్ని టీడీపీ వైసీపీ కాంగ్రెస్ బీజేపీ అందరూ వేలు భూములు అమ్మారు నేను మార్చి పద్నాలుగుని ఏప్రిల్ నాలుగుని కోర్టులో పోరాడి మార్చి పద్నాలుగుని కోర్టు పదిహేడులో ఏప్రిల్ నాలుగుని కోర్టు ఆరులో ఆర్డర్ తెచ్చాను తెల్లదనం తీసుకోండి తీసుకుంటున్నారా అడుగు అడుగు అడుగుతున్నాను రూపాయి లేకుండా చేస్తే నేను ఇండియా నుంచి వెళ్ళిపోతానని నరకం చూపిస్తున్నాను మీరున్నంత వరకు ప్రజలు మీరున్నంత వరకు అభిమానులు ఉన్నంత వరకు ఓట్ బ్యాంక్ చేసినంత ఉన్నంత వరకు మీ కొరకు ప్రాణమేనా పెడతా మీ కొరకు యుద్ధం చేస్తా పది కేసుల్లో పది గెలిచాను తెలంగాణలో పది కేసుల్లో పది గెలిచాను ఆంధ్రాలో యుద్ధవాడి మంచి కొండ గుర్తుని తీసుకొచ్చాను ఇప్పుడు మీరు నాతో ఉండండి కొండ గుర్తుని గెలిపించండి ఈ పాటను అందరికి వైరల్ చేయండి మూడు నెలల అవకాశం ఇవ్వండి అంటే గెలిపించండి మూడు నెలల్లో షాక్ అవుతారు మీ అందరు అలాగుంటది పాలన అధికారం లేకుంటే లక్షల కోట్లు తెచ్చారు అధికారం ఉంటే పంపు పెట్టి అభివృద్ధి చేయగలను లక్షల కోట్లు తేగలను రూపాయి లేకుండా చేశారు అందుకనే ముప్పై ఎమ్మెల్యేలు గెలిపించండి చాలు వాళ్ళ డెబ్బై గెలుచుకున్న పర్వాలేదు టీడీపీ ఆ బీజేపీ తొత్తులు మొత్తులు బానిసులు రెండు పార్టీలు డెబ్బై డెబ్బై గెలిపించిన ఓకే మనల్ని ముప్పై గెలిపించండి చాలు మన కాళ్ళ దగ్గరికి వాళ్ళు వస్తారు అధికారం ఎలా చేయాలో మోదీ